Hi friends, welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల పత్తి దిగుమతి అయింది, తక్కువ ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని subscribe చేయండి. ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర ఐదు వేల ఎనభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు. టోటల్గా నూట నలభై ఎనిమిది క్వింటాల పత్తి ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. వేరుశనగ ధరలు గరిష్ట ధర వచ్చేసి ఐదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఆముదము ధర గరిష్ట ధర వచ్చేసి ఐదు వేల మూడు వందల డెబ్బై రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం, ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల నాలుగు వందల రూపాయలు. ఖమ్మం మార్కెట్లో తేజ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర పద్నాలుగు వేల వంద రూపాయలు, ఏసీ ఏసీ రకం. అదేవిధంగా నెక్స్ట్ వరంగల్ వరంగల్ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందల ముప్పై రూపాయలు. వరంగల్ మార్కెట్లో తేజ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర పదమూడు వేల ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ జమ్మికుంట, ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల రూపాయలు. నెక్స్ట్ కర్నూలు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ఒక క్వింటం తక్కువ ధర వచ్చేసి మూడు వేల రెండు వందల ఎనభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయలు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కందుల ధరలు ఒక క్వింటం తక్కువ ధర రెండు వేల ఐదు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.